స్వామి శరణమయ్యప్ప స్వామి. మేమైతే చిన్న పాదం అయితే స్టార్ట్ చేశాము. మేము వచ్చి పంబలో స్నానం చేసుకొని ఇప్పుడైతే మేము చిన్న పాదం అయితే స్టార్ట్ చేశాము. మేమైతే వచ్చిన తర్వాత <clears throat> public చూడండి ఎంత ఫుల్ అంటే ఫుల్గా ఉన్నారు స్వామి. పబ్లిక్ అయితే వెళ్ళాలంటే లోనకి చాలా ఇబ్బందికరంగా అయితే అనిపిస్తుంది. చాలా అంటే చాలా ఘోరం అంటే ఘోరాతి ఘోరంగా ఉన్నారు. ఈ చిన్నపిల్లల్ని, మణికంఠల్ని, కుచ్చుమాతల్ని అయితే తీసుకురావద్దు స్వామి. చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది అయితే ఏడుస్తున్నారు, సీరియస్ కూడా అయ్యారు. 18 అంబడి మెట్టుకాడికి వెళ్ళి అయితే చాలా మణికంఠలు, చాలా కుచ్చుమాతలు అయితే సీరియస్ అయ్యారు. అప్పటికప్పుడైతే హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. వాళ్ళ పొజిషన్ ఎట్లుందనేది కూడా మనకేం అర్థం కాదు, ఎందుకంటే అంత ఘోరంగా అయితే ఉంది పరిస్థితి. శబరిమలలో చాలా క్రిటికల్గా ఉంది స్వామి పొజిషను. రావాలనుకున్న వాళ్ళు అయితే జ్యోతి దర్శనం అయిపోయిన తర్వాత అయినా రండి, కానీ ఇప్పుడైతే రాకండి, చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు దర్శనం అయితే దరిదాపుగా 12 గంటలు పట్టింది స్వామి. లైన్లో వచ్చిన తర్వాత నుంచి 12 గంటలు లైన్లోనే ఉన్నాము. 13వ గంటకైతే మాకు దర్శనం అయింది. 12 గంటలు నీళ్లు లేవు, భిక్ష లేదు, అల్ప అసలు ఏం లేదు స్వామి. <clears throat> Toilet పోవడానికి కూడా చాలా అంటే చాలా ఇబ్బంది అయింది మాకు. అసలు పక్క మనిషికి మన కాళ్ళు అడుగు పెట్టడానికి కూడా గ్యాప్ లేనంత పరిస్థితి స్వామి. మేమైతే అసలు చాలా ఇబ్బంది పడ్డాము. ఇక్కడున్న గవర్నమెంట్ అయితే ఏం మాత్రం పట్టించుకోవట్లేదు. పోలీస్ బందోబస్తు కూడా పెద్దగా అయితే ఏం లేదు. ఇక ఎట్లా పడితే అట్లా వదిలేస్తున్నారు. ఎవరి దారిలో అయితే వాళ్ళు పోతూనే ఉన్నారు. అట్లని చెప్పేసి చిన్నపిల్లలు కూడా ఉంటారు, చూడండి కొద్దిగా. వెళ్ళేటోళ్ళు అయితే చాలా జాగ్రత్త అయితే వెళ్ళండి స్వామి. ఇక పైకి అయితే వచ్చేసాము మేము. 5 గంటలు లైన్లో వచ్చిన తర్వాత అయితే చిన్న పాదం స్టార్ట్ చేసాము. పైకి ఎక్కుతున్నాం కొండ అయితే. కొండ ఎక్కేసి 18 అంబడి కాడైతే మేము మా ఉన్న కత్తులు అక్కడ గుచ్చేసి మళ్ళీ బయలుదేరాము. మళ్ళీ కొద్దిసేపటికి ముందు పోయి మళ్ళీ క్యూ పడితే క్యూలో అయితే మళ్ళీ నిల్చొని ఉన్నాము. బ్యాచ్ అయితే ఒక దగ్గర లేదు స్వామి. మేము 30 మందిలో మొత్తం 4-5 చోట్ల అయితే అక్కడ ఒక బ్యాచ్, ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. మేము నైట్ 2ంటికి బయలుదేరితే మళ్ళా బస్ కాడికి వచ్చేసరికి అయితే 10-11 అయింది స్వామి. చాలామంది ఉన్నారు. దర్శనం అయితే చాలా క్రిటికల్గా అయితే జరుగుతుంది. ఆలోచన చేసి రండి వచ్చే వాళ్ళు అయితే. జ్యోతి దర్శనం అయిపోయిన తర్వాత కూడా మండల పూజలు ఉంటాయి స్వామి, మెట్ల పూజలు ఉంటాయి. ఆ మెట్ల పూజకైతే అయితే రండి, కానీ ఇప్పుడు ఇంత ఇబ్బందులలో రాకండి, మన ప్రాణాలకి ప్రమాదం అవుతుంది స్వామి. చాలా ఇబ్బందికరంగా అయితే ఉంది. ఒకసారి ఆలోచన చేయండి స్వాములు, అయ్యప్ప స్వాములు. క్రిటికల్గా అయితే ఉంది.
అట్లాగే అక్కడ లోకల్ తమిళనాడు స్వాములు అయితే, తమిళనాడు కేరళ స్వాములు అయితే మన తెలుగు స్వాములని అసలు ఓర్వట్లేదు. పక్కన కనిపిస్తే చాలు నెట్టేస్తున్నారు, లేదంటే గుద్దుతున్నారు, ఎట్లా పడితే అట్లా వాళ్ళైతే టార్చర్ చేస్తున్నారు. వాళ్ళు అంటే చాలా హైట్ ఉన్నారు, చాలా లావుగా అయితే ఉన్నారు. వాళ్ళు మనల్ని అసలు ఓర్వట్లేదు. తెలుగు స్వాములు అంటేనే వాళ్ళు ఓర్వట్లేదు, చాలా బాధ పెడుతున్నారు వాళ్ళైతే. మేము ముందుకెళ్తామంటే వెనక నుంచి నెట్టి ముందు స్వామి మీద పడేటట్టు చేసి మన తిడిపించడం కానీ కొట్టించడం కానీ అట్లాగైతే చేస్తున్నారు. వాళ్ళతో కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండండి వచ్చే స్వాములు. మీరు అంత ఇబ్బందిగా రాలేము అంటే మీరు మన రాజమండ్రిలో దూరపూడి కూడా ఉంటుంది స్వామి, అక్కడ కూడా మనం ఇరుముళ్ళు అనేది ఒప్పచెప్పొచ్చు. ఇక్కడికైతే వచ్చి అంత ఇబ్బంది పడే కంటే అక్కడికే పోయి ఇరుముళ్ళు ఇప్పడం అయితే బెస్ట్ అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రాణాలు కూడా పోయే అవకాశాలు ఉన్నాయి స్వామి. నీళ్ళు లేవు, 12 నుంచి 13 గంటలు పంబా లేదు, భిక్ష లేదు, అసలు ఏం లేదు. చాలా ఇబ్బందిగా అయితే మేము పైకి అయితే వెళ్ళి దేవుని దర్శనం చేసుకొని అయితే వచ్చాము. మన పదునెట్టాంబడి కాడైతే మన పెద్ద స్వాములే, వయసులో ఉన్న స్వాములే ఇద్దరు చాలా బాగా ఇబ్బంది పడ్డారు. అందులో ఒక స్వామి స్వామి శరణం అయిందని నాకు అనిపిస్తుంది. ఏం లేదు, మొత్తం పైకి ఇక తెల్ల గుడ్లు వేసుకొని అంటే కళ్ళు మొత్తం తిప్పేసుకున్నాడు స్వామి. అంత సీరియస్గా అయితే అయ్యిండు. మొత్తం తొక్కిసలాటలో బాగా ఒత్తుకున్నారు. మనిషికి మనిషి గ్యాప్ లేదు, ఊపిరి ఆడట్లేదు, గాలి ఆడట్లేదు, అందులో ఎటువంటి సౌకర్యం అయితే లేదు. మరి తక్షణమే ఈ విషయంపై కేరళ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఈ స్వాములకి ఇబ్బందికరంగా ఉండకుండా సాయం చేయాలి, స్వాములకి సౌకర్యం కల్పించాలని మేము కేరళ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. అలాగే వచ్చే స్వాములు ఎవరున్నా కానీ కొద్దిగా జాగ్రత్తగా అయితే ఆలోచన చేసి అయితే రండి. వచ్చి అయితే ఇబ్బంది పడకండి. చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. స్వామి శరణం. పదునెట్టంబడి కాడ అయితే ఇది స్వామి పరిస్థితి. అలాగే సన్నిధానానికి అయితే ఇది ఎక్కి సన్నిధానాన్ని అయితే చేరుకుంటాము. ఇగో ఇదే సన్నిధానము స్వామి. అయితే నెక్స్ట్ ఇరుముడి ఇప్పే కార్యక్రమం ఉంటుంది కాబట్టి గురుస్వామి ఎక్కడున్నాడు అని అయితే చూస్తున్నాను. గురుస్వామి వచ్చిన తర్వాత ఇరుముడి ఇప్పే కార్యక్రమం ఉంటుంది. అలాగే మనం తీసుకెళ్ళిన నెయ్యి కొబ్బరికాయ అయితే ఉంది కదా, అందులో నెయ్యి అయితే గడ్డగట్టడం జరిగితే మాత్రం మనం నిష్ట నియమాలతో దీక్ష చేసినట్టు స్వామి. అలాగని మన గురుస్వాములు పెద్దలైతే చెప్తూ ఉంటారు. స్వామి శరణం. ఇదైతే సన్నిధానం స్వామి. సన్నిధానం దగ్గర కూడా ఫ్లోటింగ్ అయితే చాలా ఉంది స్వామి. ఇగో మన ఇరుముళ్ళు ఇప్పే కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది స్వామి. ఇగో చూశారు కదా, నేను ఇందాక చెప్పాను కదా, అగో మనం ఫస్ట్ కొబ్బరికాయలో పోసినప్పుడు ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అనేది మొత్తం ఇట్లా గడ్డ కడితే మనం నిష్ట నియమాలతో దీక్ష చేసినట్టు స్వామి. అలాగే మేము అక్కడ నుంచి ఇరుముళ్ళు ఇప్పించుకొని అయితే రిటర్న్ అయితే అయ్యాము. రిటర్న్ వచ్చే టైంలో అంటే వర్షం అయితే పడుతుంది స్వామి. వర్షం మనం దిగే డౌన్లో వర్షం పడడం కారణంగా మొత్తం బురద అయితే అయింది స్వామి. ఆ బురదలో చాలా ఇబ్బందికరంగా అయితే స్వాములు నడుస్తున్నారు. పోయేటప్పుడు ఆ పరిస్థితి, వచ్చేటప్పుడు ఈ పరిస్థితి స్వామి. చాలా ఇబ్బందికరంగా అయితే ఉంది మన కేరళలో దీక్ష. అలాగే మనం దిగే టైంలో పంబాకైతే వచ్చేసాము. పంబాలో ఫ్లోటింగ్ చూడండి స్వామి. ఈ పంబా టు సన్నిధానానికి అయితే 9 కిలోమీటర్లు ఉంటుంది స్వామి. 9 కిలోమీటర్లు ఇదే పరిస్థితి. అసలు ఏమాత్రం కాళ్ళు తీసి కాళ్ళు పెట్టే పరిస్థితి అయితే ఉండదు. చాలా వరకు అయితే మీరు ఆలోచన చేసి రావడం అయితే బెటర్ స్వామి. ఇక చిన్నపిల్లగాళ్ళని అయితే తీసుకొని రాకండి. మెయిన్గా సివిల్ స్వాములకు కూడా చెప్తున్నాను, కన్యాస్వాముల చిన్న మణికంఠ స్వాములని పుచ్చుమాతలని తీసుకొని వస్తే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. ఇంటికి పోయే వరకు కూడా గ్యారంటీ లేదు స్వామి. నేనైతే అచ్చుగుద్ది అయితే చెప్తున్నాను, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. తీసుకెళ్తే కనుక దూరపూడి వెళ్ళండి, మన రాజమండ్రి దూరపూడి అయితే వెళ్ళండి తెలుగు వాళ్ళు. అక్కడికి వెళ్తే తమిళనాడు వాళ్ళు కూడా మనకి స్వార్థంగా చాలా స్వార్థం చూపిస్తున్నారు. మనకైతే ఎటువంటి రెస్పెక్ట్ అయితే వాళ్ళు ఇవ్వట్లేదు. నెట్టి పడేస్తున్నారు, కొడుతున్నారు, చాలా ఇబ్బందికరంగా అయితే పెడుతున్నారు. ఇప్పుడు పంబ అంటే పంబాలో మనం బస్ దిగుతాం కదా, అక్కడి నుంచి సన్నిధానం వరకు ఇదే పరిస్థితి స్వామి, ఇదే పరిస్థితి. చాలా ఘోరం అంటే ఘోరాతి ఘోరం అయితే పరిస్థితి ఉన్నది. ఇక చూడండి ఎట్లా అయితే ఇరుకు ఇరుకున్నారు. ఇగో ఇదే పరిస్థితి, 9 కిలోమీటర్ల వరకు ఇదే పరిస్థితి స్వామి. చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. నేను అనుభవించాను కాబట్టి చెప్తున్నాను స్వామి. నాకే మధ్యలో ఊపిరి అనేది ఆడలేదు. నాకే ప్రాణం కింద మీద అయినట్టు అయింది స్వామి. అలాంటి పరిస్థితిలో చిన్నపిల్లగాళ్ళు ఎలా తట్టుకుంటారు? మనం పెద్దవాళ్ళం కాబట్టి ఏదో తట్టుకోగలుగుతాము, కానీ చిన్నవాళ్ళు అయితే తట్టుకోలేరు కదా. మన 9 కిలోమీటర్లకు ఇలాగనే ఉంటుంది పరిస్థితి అంటే ఒకసారి ఆలోచన చేసుకోండి. ఆలోచన చేసి అయితే ఎవరైనా వచ్చేటోళ్ళు అయితే ఆలోచన చేసుకొని రండి. చాలా వరకు నేను పదే పదే చెప్తున్నాను, ఇబ్బంది పడి అయితే రాకండి స్వామి. మన అయ్యప్ప స్వామి అయితే ఎక్కడున్నా మనం మనసుతో కొలుచుకుంటే అయ్యప్ప స్వామి ఎక్కడున్నా అక్కడ వెలిసిపోతాడు, మనం ఎక్కడున్నా అక్కడ వెలిసిపోతాడు. అలాగని చెప్పేసి మనం ఇబ్బంది పడకుండా ప్రాణాలకి హాని జరిగే పరిస్థితుల్లో కూడా మనం వచ్చి ఇంత ఇబ్బంది పడి వెళ్ళాలంటూ అనేది ఏం రూల్ అయితే లేదు. మన దూరపుళ్ళు అయితే ఇరుముళ్ళు అక్కడ ఇప్పించుకోవచ్చు స్వామి, అక్కడ ఇప్పించుకోండి. ఇబ్బందికరంగా అయితే రాకండి, ఇబ్బంది అయితే పడకండి. మెయిన్గా అచ్చుగుద్ది అయితే చెప్తున్నాను స్వామి, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే కంపల్సరీ దూరపుడు అయితే వెళ్ళిపోండి. ఇప్పుడు ఉన్న పరిస్థితి జ్యోతి వరకు అంటే మన ఈ నెల 11వ తారీఖు వరకు కూడాను ఇలాగనే ఉంటుంది పరిస్థితి. ఏ విధంగా ఏ పరిస్థితి ఏ అంటే టైమింగ్ ఫ్లోటింగ్ అయితే ఆగదు, ఇలాగనే ఉంటుంది. ఇంకా పెరిగే కొద్దీ ఇంకా వస్తూనే ఉన్నారు స్వామి. బస్సులు అప్ అండ్ అంటే బస్సులలో ప్రయాణం చేసే స్వాములు ప్రయాణం చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. కార్లలో వచ్చే స్వామి కార్లలో వస్తూనే ఉన్నారు. నడుచుకుంటూ వచ్చే స్వాములు నడుచుకుంటూ వస్తూనే ఉన్నారు. ఇంకా అయితే వస్తూనే ఉన్నారు. కానీ ఫ్లోటింగ్ మాత్రం ఏ విధంగా అయితే ఫ్లోటింగ్ అయితే ఆగట్లేదు స్వామి. ఇగో చూస్తున్నారు కదా, అగో వచ్చి అగో అదైతే మన pamba nadhi మీద ఉన్న బ్రిడ్జి స్వామి. ఆ బ్రిడ్జి మీద ఎంతమంది స్వాములు ఉన్నారు చూడండి. వచ్చేటోళ్ళు వస్తూనే ఉన్నారు, ఇంకా వస్తూనే ఉన్నారు, పోయేటోళ్ళు పోతూనే ఉన్నారు. అలాగని చెప్పేసి దర్శనం అయితే తొందరగా అయితే అవ్వట్లేదు స్వామి. 12 గంటల నుంచి 13 గంటలు బరాబర్ పడుతుంది. వాటర్ బాటిల్ కూడా తీసుకెళ్లే పరిస్థితి అయితే లేదు. చాలా ఇబ్బందిగా అయితే ఉంది స్వామి. చాలా నేనైతే ఎలా ఉన్నాను చూడండి. 13 గంటలు దిగి దర్శనం చేసుకుని వచ్చాను. చాలా ఇబ్బందికరంగా ఉంది స్వామి నాకైతే. చూడండి, వచ్చేటోళ్ళు అయితే చాలామంది వస్తూనే ఉన్నారు. మీరైతే ఈ విషయాన్ని కొద్దిగా దృష్టిలో పెట్టుకొని ఆలోచన చేసి వచ్చే స్వాములు అయితే రాకుండా మన దూరపుళ్ళు అయితే ఇరుముళ్ళు అయితే ఇప్పుకోవచ్చు స్వామి. స్వామి శరణం, స్వామి శరణప్ప. నేను అలా చెప్తున్నానని ఏం బాధపడకండి. అక్కడ ఉన్న పరిస్థితులు అయితే నేను మీకు తెలియపరిచాను. స్వామి శరణం.